దేవుడు తన సంకల్పము నిశ్చయమైనదని ఆ వాగ్దానములకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనుపరచవలనని ఉద్దేశించిన వాడే. చూడండి, తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానము దృఢపరిచిన. It is impossible unto God to tell a lie. ఆయన అబద్ధం ఆడలేడు. దేవుడికి అబద్ధం ఆడడం చేత కాదు. చూడండి, తీతు పత్రిక 1వ అధ్యాయము 1వ వచనం చదువుతున్న, దేవుడు ఏర్పరచుకున్న వారి విశ్వాసము నిమిత్తము నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తము దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తుడైన పౌలు మన అందరి విశ్వాస విషయంలో నా నిజ కుమారుడగు తీతుకు శుభమని చెప్పి రాయనది. ఆ నిత్య జీవమును చూడండి, అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానము చేసిన కానీ అబద్ధమాడ నేరని దేవుడు ఆయన అబద్ధము ఆడలేడు. ఎందుకు ఆడలేడు? ఆయన అబద్ధం ఆడితే దేవుడు అవడు. అదేంటంటే అంటే అది చేతగా కాని కాదు, ఆయన దేవుడు అవలేడు. ఆయన గుణలక్షణాలకి వ్యతిరేకంగా ఆయన ఏమీ చేయలేడు. తిమోతి 2వ పత్రిక 2:13 చూడండి. తిమోతికి రాసిన ఒక పేజ్ మీరు వెనక్కి తిప్పితే ఉంటుంది. తిమోతి 2 పత్రిక 2వ అధ్యాయం 13 వచనం, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడిగా ఉండను. చూడండి, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చెయ్యలేడు. ఆయన తన్ను తాను ఎరుగను అనలేడు అని ఫుట్ నోట్లో ఉంది. ఆయన స్వభావానికి వేరుగా ఆయన ఏం చేయలేడు. అది ఆయన యొక్క స్వభావం. ఆయన అబద్ధమాడుటకు నరుడు కాడు అన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 19వ వచనంలో, సంఖ్యాకాండం 23:19లో, వీటన్నిటిలో మనం చూస్తాం. అంటే దేవుడు అబద్ధమాడలేడు. ఆయన అబద్ధమాడితే దేవుడు కాలేడు. సో కాబట్టి ఆయన సామర్థ్యము, ఆయన వ్యక్తిత్వము అనేది ఆయన ఏం చేస్తాడు అనే దానికి లింక్ అయ్యింది. ఆయన ఏం చేయడు అనే దానికి లింక్ అయ్యింది.